హాయ్ అండి. ఈరోజు నేను ఎవరైనా కానీ వంటలు రాని వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ చాలా సింపుల్గా వండుకునే చిక్కుడుకాయ టమాటా కూర వండి చేపిస్తాను. ఎందుకంటే ఈ చిక్కుడుకాయ ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదండి. పిల్లలు మరీ ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇందులో చిన్న చిన్న పిక్కలు ఉంటాయి కదా, వీటి కోసమైనా సరే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చిక్కుడుకాయ టమాటా కూర చాలా బాగుంటుంది. మీరు ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, సరేనా? ఇదిగోండి, హాఫ్ కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను. అలాగే ఇదిగోండి 4 టమాటాలు పండినవి తీసుకున్నమాట. చిక్కుడుకాయ టమాటా కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. అలాగే చిక్కుడుకాయ పచ్చిరొయ్యలు కూడా వండుకుంటే ఇంకా బాగుంటుంది. అది కూడా మన ఛానల్లో ఉంది చూడండి. అలాగే ఇప్పుడు నేను ఇదిగోండి పచ్చిమిర్చి, ఎప్పుడైనా కానీ కూరల్లో కానీ పులుసుల్లో కానీ కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నారనుకోండి, కారం ఇంట్లో అది తక్కువ పడుతుంది. ఈ పచ్చిమిర్చి కారం మంచిది. మామూలు మన ఇంట్లో తినే కారం కంటే ఈ పచ్చిమిర్చి కారం చాలా మంచిది. అందుకనేసి పచ్చిమిర్చి కూడా కారం కోసమే కదా మనం వేసుకుంటాము, అందుకని 2 ఎక్స్ట్రా వేసుకోండి ఎప్పుడైనా కానీ, కారం తగ్గుతుంది అప్పుడు. ఉల్లిపాయలు చూడండి, ఇది ఈ సైజు ఉల్లిపాయలు ఒక 5 ఉల్లిపాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను మిక్సీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు ఇంట్లో, ఎందుకంటే చిన్న అల్లం ముక్క అలాగే ఒక ఎల్లుల్లిపాయ మిక్సీలో పొట్టులాగా ఆడేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ మిక్సీ పెట్టేసేసి కచ్చాబచ్చా అంటే ముక్క చెక్క కింద మరీ మెత్తగా కాకుండా మిక్సీ పడతాను అనమాట. ఉప్పు పసుపు వేసేసి మిక్సీ పట్టేస్తాను. అయితే ఈ కూర చపాతీలోకి ఉదయం మనం వండి పెట్టుకున్నాం అనుకోండి, సాయంత్రం చపాతీలోకి మధ్యాహ్నం భోజనంలోకి కూడా చక్కగా సరిపోతుంది కూర, సరేనా? ఎక్కువగా బ్యాచిలర్స్కి ఉపయోగపడుతుంది ఇలాంటి కూరలు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చక్కగా ఈ ఉల్లిపాయని మిక్సీ పట్టేద్దాం.